విశాఖ జిల్లా పెదగంట్యాడ మాజీ సర్పంచ్ దివంగత తిప్పల దయాల్ రెడ్డి వర్ధంతి వేడుక పెదగంట్యాడ కూడలిలో కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వైసీపీ మాజీ శాసనసభ్యులు కరణం ధర్మశ్రీ, తిప్పల నాగిరెడ్డి, తిప్పల గురుమూర్తిరెడ్డి తదితరులు దయాల్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పెదగంట్యాడ అభివృద్ధికి ఆయన అందించిన సేవలను ఈ సందర్భంగా గుర్తు చేశారు. రాజకీయ నాయకుడిగా కాకుండా సమాజ సేవకుడిగా ఆయన చేసిన సేవలు శ్లాఘనీయమని కొనియాడారు. వలస వచ్చిన పేదలకు ఈ ప్రాంతంలో ఆశ్రమం కల్పించి పేద వర్గాల ఆశాజ్యోతిగా పేరొందారని తెలిపారు. పార్టీలకు అతీతంగా ఆయనకు పలువురు నివాళి అర్పించారు.
మా నాన్నగారికి మాకు ఇష్టమైన వ్యక్తి చోడవరం మాజీ శాసనసభ్యులు మా తమ్ముడు ధర్మశ్రీ గారికి, ఇంకో ముఖ్య అతిథి గాజువాక శాసనసభ్యులు పెద్దలు మా నాన్నగారికి ఇష్టమైన వ్యక్తి మా చిన్నాన్నగారు నాగిరెడ్డి గారు, ప్రత్యేక ఆహ్వానితులు. నే అదృష్టం ఏంటంటే ఈ ముగ్గురు ఇష్టమైన వ్యక్తులే. ఒకటి మా చిన్నాన్నగారు, రెండు ధర్మశ్రీ గారు, మూడు సురేష్ బాబు గారు. ఆయన ఎస్ఐగా చేసినప్పటి నుంచి కూడా మరి సిఐగా చేశారు, ఏసీపీగా డీసీపీగా చేశారు. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఏంటంటే మాకు ఎప్పుడు ఆపద వచ్చినా కష్టం వచ్చినా సహాయం కావాలనుకున్నా కూడా అధికారులు చేసినటువంటి మొట్ట వ్యక్తి ఎవరైనా ఉంటే మా కుటుంబానికి సురేష్ బాబు గారు అని చెప్పి చెప్పాలి. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఎటువంటి సాయం కావాలనుకున్నప్పుడు కూడా మాకు అందించడంలో కానీ సహకరించడంలో కానీ మా నాన్నగారు అప్పచెప్పినటువంటి నేను కూడా కొడుకునని చెప్పేసి కూడా చెప్పి మాకు పూర్తి స్థాయిలో మా కుటుంబానికి అందించిన వ్యక్తి వాళ్ళ సురేష్ బాబు గారు అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను.
దయాల్ రెడ్డి గారి తాలూకా పంతొమ్మిదవ వర్ధంతి కార్యక్రమానికి చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, మాజీ విప్పు, మాజీ ఎమ్మెల్యే చోడవరం ధర్మశ్రీ గారికి, అలాగే మా అన్నయ్య గారికి అత్యంత సన్నిహితులు సురేష్ బాబు గారు ఈ కార్యక్రమానికి రావడం ఆయన పరలో కుటుంబ వెల్విషర్గా కూడా ఆయన ఉన్నారు. అలాగే మరి మా అన్నయ్య గారి అబ్బాయి దయాల్ రెడ్డి గారి అబ్బాయి పెందుర్తి నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు ధర్మశ్రీ గారు చెప్పినట్టు రెండు సార్లు మున్సిపల్ చైర్మన్గా, ఒకసారి ఎమ్మెల్యేగా, అలాగే నిర్వాసితులకి కూడా మంచి అగ్రిమెంట్ తీసుకొచ్చినటువంటి గురుమూర్తి రెడ్డి గారికి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ, అలాగే మా అన్నయ్య గారి సంతతి అప్పలస్వామి గారికి కానీ, అలాగే రమణారెడ్డి గారికి కానీ అందరికీ గురు మన
అందరికీ నమస్కారం. ఈరోజు స్వర్గీయ దయాల్ రెడ్డి గారి పంతొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఆనవాయితీగా సుమారు రెండు దశాబ్దాల నుంచి కూడా ఒక బ్రహ్మాండమైనటువంటి సత్కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు, పరస ఇవన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ జరుగుతూ ఆయన వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించడం కోసం మరి వాళ్ళ కొడుకులు అందరూ కూడా ఎంతో సేవా తత్పరత ఇప్పటికి కూడా ఆయన మార్గంలో నడుస్తూ, పెద్దలు ఆయన సోదరులైనటువంటి బాబాయ్ నాగిరెడ్డి గారు కూడా శాసనసభ్యులుగా ఎదగడానికి కానీ, లేదు అంతకుముందు కార్పొరేటర్లుగా కానీ, ఇప్పుడు ఉన్నటువంటి కార్పొరేటర్లు కానీ వాళ్ళ కుటుంబ నేపథ్యం ఉండడానికి కానీ, అలాగే అన్నయ్య గురుమూర్తి రెడ్డి గారు కూడా రెండుసార్లు మున్సిపల్ చైర్మన్గా, శాసనసభ్యులుగా, పెందుర్తి శాసనసభ్యులుగా చేయడానికి కానీ మొదటి పునాది ఎవరంటే దయాల్ రెడ్డి గారు చేసినటువంటి సేవలని మాత్రం ఈ సందర్భంగా చెప్పుకోవాలి. అదే తత్పరత, అదే సేవా దృక్పథం అందరిలో వాళ్ళ కుటుంబానికి రావడం కూడా అందరికీ రాదు, ఒక అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మొదటి నుంచి ఆయన చూపినటువంటి బాట, ఆయన సర్పంచ్ స్థాయి నుంచి ఒక బ్రహ్మాండమైన నాయకుడిగా చాలామందిని కింగ్ మేకర్స్ అంటాం. కింగ్ మేకర్స్లో మొదటి వ్యక్తి ద్రోణంరాజు సత్యనారాయణ గారు అయితే రెండో వ్యక్తి దయాల్ రెడ్డి గారు అయితే చెప్ప.